చూడండి, ఈ డిజైన్ అనేది మీకు ఎలా కుట్టాలనేది పూర్తి టెక్నిక్తో సహా చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. స్టార్టింగ్ ఏంటంటే మీరు ఈ అవుట్లైన్ అనేది ఉంది చూసారా, ఈ అవుట్లైన్ అనేది లోపల పక్క అనేది జస్ట్ ఇలా అనేది కంపల్సరీగా ఒక లోడింగ్ కోసం లోపల పక్క అవుట్లైన్ అనేది వేసుకోవాలి. కొంచెం లోపలికి వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది కంపల్సరీగా ఇలా అవుట్లైన్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు లోడింగ్ అనేది లాగాలన్నమాట. లోడింగ్ అనేది ఎలా లాగుతారు అది కూడా చూపిస్తాను. ముందు ఈ అవుట్లైన్ అనేది ఈ ఆకు చూసారా, ఈ ఆకు పక్క నుంచి ఇలా లోపల పక్క అనేది ఇలా వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళి ఒకటి రెండు వేసేసిన తర్వాత మళ్ళీ వెనకాల వచ్చేయాలి. ఒకటి రెండు, మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు ఇలా వేసి మళ్ళీ వెనకాల వచ్చి ఒకటి రెండు, మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు, మళ్ళీ వెనకాల వచ్చి ఒకటి రెండు, మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు, ఇలాగే లోడింగ్ అనేది కంపల్సరీగా ఇది ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ రెండు కుట్లు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ అనేది కోర్సులో ఈ రెండు వేల ఆఫర్ అనేది కేవలం ఈ ఒక్క రోజు మాత్రమే. నాలుగు వేలు ఆరు వందలు విలువ చేసే కోర్స్ అనేది రెండు వేలకి అనేది దసరా సందర్భంగా పెట్టడం జరిగింది, ఈ ఒక్క రోజు మాత్రమే. దీంతో పాటు మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ మరియు మగ్గం వర్క్ ఎలా చేయాలనేది ఈ కోర్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి, లేదా చివర్లో ఉన్న వీడియో చూడండి. మళ్ళీ వెనకాల రెండు కుట్లు, ఇలాగే లోడింగ్ అంతా కంప్లీట్ చేసామనుకోండి. దాని తర్వాత ఒక వర్క్ అనేది ఉంది, ఆ వర్క్ అనేది అయిపోయింది అనుకోండి. నెక్స్ట్ ఏం వర్క్ వచ్చిందో నేను పూర్తిగా చెప్తాను. ముందు ఇది చూడండి, ఒకటి రెండు వెనకాల వేయాలి, మళ్ళీ పైకి వెళ్ళి ఆ లైన్ లోపల మళ్ళీ బయట ఒక లైన్ ఒక కుట్టు, మళ్ళీ వెనకాల ఒక కుట్టు, మళ్ళీ మళ్ళీ వెనకాల ఇంకో రెండో కుట్టు, మళ్ళీ పైకి వెళ్ళి లోపల పక్క ఒక కుట్టు, మళ్ళీ దానిపైన ఒక కుట్టు, ఇలాగే వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పైన ఒక కుట్టు, మళ్ళీ అటువైపు ఒక కుట్టు, ఇలాగే అనేది లోడింగ్స్ అనేవి కంప్లీట్గా ఇదంతా లోడింగ్ అంతా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు ఈ ఆకు అంతా కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత అనేది దీంట్లో కలర్ షేడ్ అనేది లాగాలి, కంపల్సరీ కలర్ షేడ్ అనేది లాగాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఒక విషయం గమనించండి ఫ్రెండ్స్, మగ్గం వర్క్ అనేది మీకు పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే చివర్లో ఉన్న వీడియో అనేది చూడండి. మీకు మగ్గం వర్క్ నేర్చుకోవడానికి చాలా ఉపయోగపడే వీడియో అనేది చివర్లో ఉంది, కంపల్సరీగా చూడండి. ఇలా అనేది రెండు కుట్లు వేసి వెనకాల అనేది రెండు కుట్లు, ఇలాగే రెండు రెండు కుట్లు అనేవి ఇలా వేసుకుంటూ ఉండాలి. మళ్ళీ ముందు రెండు కుట్లు, మళ్ళీ వెనకాల ఒకటి రెండు కుట్లు, మళ్ళీ పైకి ఒకటి రెండు కుట్లు, మళ్ళీ వెనకాల ఒకటి రెండు కుట్లు, ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లోడింగ్ అనేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఈ లోడింగ్ మొత్తం అయిపోయిన తర్వాత షేడ్ అనేది లాగుదాం. ఆ షేడ్ అనేది ఎలా లాగాలో కూడా పూర్తిగా చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడండి.
చూడండి, ఇలాగే రెండు రెండు కుట్లు అనేవి కుట్టేసిన తర్వాత కంప్లీట్గా ఈ వర్క్ అంతా అనేది అయిపోతుంది. అయిపోగానే స్టార్ట్ ఆ తర్వాత ఏం చేయాలి, ఆ తర్వాత ఇక్కడ ముడి వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏం చేయాలో చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇక్కడ నుంచి ఇంకో కలర్ అనేది తీసిన తర్వాత కరెక్ట్గా ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత పైకి అనేది ఇంకో స్టిచ్ వేయాలి. వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేవి వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ అనేది పైకి అనేది ఒక స్టిచ్ వేసి మళ్ళీ ఇంకో పైకి అనేది ఒక స్టిచ్ అనేది వేసి వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేయాలి. వేసి మళ్ళీ ఒక కుట్టు అనేది వేసి పైకి ఇంకో కుట్టు వేసిన తర్వాత వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టాలన్నమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలాగే ఇదంతా ఏంటంటే షేడ్ అంతా లాక్కుంటూ రావడమే. దీని మీద కుట్టు అనేది వెనకాల వేయాలి, మళ్ళీ ఒక కుట్టు అనేది ముందుకు వేసి పైకి అనేది ఒక కుట్టు అనేది వేసిన తర్వాత వెనక్కి లాగడమే. లాగి వెనకాల ఒక కుట్టు, మళ్ళీ కింద అనేది ఇంకో కుట్టు, మళ్ళీ కొంచెం పైకి అనేది వెళ్ళి ఇంకో పైకి అనేది వెళ్ళి వెనకాల అనేది మళ్ళీ ఒక కుట్టు, మళ్ళీ కింద అనేది ఒక కుట్టు, పైకి అనేది ఒక కుట్టు, ఇలాగే ఈ షేడ్ అనేది లాక్కుంటూ రావాలి. ఈ షేడ్ అనేది లాగేసిన తర్వాత ఈ కలర్లోకి నెక్స్ట్ అనేది ఈ వర్క్ అంతా ఎలా అవుతుంది అనేది మీరు చూడండి, కంప్లీట్గా మీకు అర్థమైపోతుంది. ఈజీ అన్నమాట, చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అంతా చేసేయగలరు. ఇలా చక్కగా దీని మీద వేసి వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఇలాగే చక్కగా వన్ బై వన్ అనేది ఈ షేడింగ్స్ అనేవి లాక్కుంటూ ఇలా ఎండ్ not అనేది ఇక్కడికి ఒకటి వేసి ఇంకో పైన అనేది ఒక స్టిచ్ అనేది వేసి వెనకాల అనేది లాగేయడమే. లాగేసి ఎండ్ not అనేది వేసేయడమే. వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అనేది ఏంటంటే ఏం చేయాలంటే చూడండి, ఇలా అనేది కరెక్ట్గా లాగిన తర్వాత వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేవి లాగిన తర్వాత మళ్ళీ పైకి అనేది ఒక స్టిచ్ వేసి మళ్ళీ ఇంకో పైకి అనేది వేసి వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేవి వేసి మళ్ళీ పైకి అనేది ఒక కుట్టు వేసి ఇంకా పైకి ఇంకో కుట్టు వేసి ఇలాగే షేడింగ్స్ అనేవి లాక్కుంటూ వస్తే మాత్రం ఈ వర్క్ అంతా కంప్లీట్గా అయిపోతుంది. ఈ షేడ్ లాగడమే మెయిన్ అన్నమాట దీంట్లో, అంతే, ఇంకేం లేదు. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు జర్దోసి ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది ఏంటంటే చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని జర్దోసి అనేది, ఎందుకంటే ఇవి మీకు ఆకులు లోడింగ్ అనేది వేయాలన్నమాట. ఆ ఆకులు లోడింగ్ కోసమే ఈ ముక్కలన్నీ కట్ చేస్తున్నాను, ఓకేనా. ఇవన్నీ కట్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో చూడండి.
గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఇలా కాటన్ దారంతో రెండు కుట్లు కుట్టిన తర్వాత జర్దోసి అనేది కంపల్సరీగా ఒక స్ట్రైట్గా ఇలా అనేది సన్నగా లాక్కుంటూ రావాలన్నమాట. లాక్కుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టాలి. కుట్టిన తర్వాత దాని పైకి అనేది ఒక కుట్టు వేసుకుంటూ ఆ సైడ్లో అనేది ఒకటి రెండు కుట్లు అనేవి వేయాలి. చూడండి, పైకి వెళ్ళిపోయిన తర్వాత ఈ జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టాలి. కుట్టిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళిన తర్వాత ఒకటి రెండు కుట్లు, అంటే ఇది లోడింగ్ అనమాట ఆకు, అర్థమైంది కదా. ఇలా ఆనించుకుంటూ వెళ్ళి రెండు కుట్లు వేసి మళ్ళీ పైకి వెళ్ళిపోయి ఇంకా రెండు కుట్లు అనేవి వేసి ఇలా అనేది జర్దోసి అనేది కిందకి జరపాలి. మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు కుట్టాలి కంపల్సరీగా. మళ్ళీ పైకి అనేది వెళ్ళి రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత మళ్ళీ జర్దోసి ముక్క అనేది ఇలా వదిలేసి మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేవి వేసుకున్న తర్వాత మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు కుట్లు, ఇలాగే అనేది జర్దోసి కిందకి జరపడం, మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేవి వేయడం, అనేది రెండు కుట్లు అనేవి వేయడం, పైకి అనేది ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టడం, మళ్ళీ జర్దోసి అనేది కిందకి జరపడం, మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఇలాగే లోడింగ్ అనేది ఆకులంతా చేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఈ ఆకులన్నీ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇలా అనేది ఇక్కడికి వచ్చేసి ఎండ నాట్ అనేది ఒకటి రెండోసారి ఇలా తీసి ఎండ నాట్ వేసేసిన తర్వాత ఈ ఆకు లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఇక్కడ కూడా వేయాలి. చూడండి, ఇలాగే సేమ్ దానిలాగే ఇలాగే ఈ లోడింగ్ అంతా వేసేయాలన్నమాట. అడ్డంగా అనేది కంపల్సరీ వేయాలి. ఈ కుట్టు అనేది వేసిన తర్వాత ఇక్కడ ఎండ నాట్ అనేది వేసిన తర్వాత మీరు పైనుంచి మొదలు పెట్టాలి. చూడండి, పైనుంచి అనేది ఇలా తీయాలన్నమాట. తీసి మళ్ళీ కాటన్ దారంతో ఇలా కరెక్ట్గా ఇలా కాటన్ దారం అనేది తీసిన తర్వాత ఒకటి అనేది వదిలేసి సేమ్ దీనిలాగే లోడింగ్ అనమాట. అటు ఈ ఇటువైపు నుంచి ఇటు తీసుకుని లోడింగ్ చేసాం. ఇది ఇటువైపు అలా కాదు, ఇటువైపు ఏంటంటే ఇటు అయిద్ది అనమాట. ఈ ఈ పక్క అనేది ఇలా రెండు కుట్లు అనేవి వేసి మళ్ళీ పైకి వెళ్ళాలి. చూడండి, సేమ్ అనమాట. ఇలాగే లోడింగ్ అనేది మీరు చేసుకుంటూ ఇక రెండు కుట్లు వేసేసి దీనిలాగే సేమ్ అనేది లోడింగ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ వరకు ఏం వచ్చిందో కూడా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ అనేది అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట జరీతో. ఈ జరీతో అవుట్లైన్ కుట్టేదే షేప్ అనేది బాగా వస్తుంది. లోపలికి వెళ్ళి ఇలా పైకి వచ్చేసి మళ్ళీ దాని లోపలికి అనేది ఒక స్టిచ్ అనేది తీసుకుని ఇలాగే కుట్టిన తర్వాత మళ్ళీ ఇలా గ్యాప్ ఇవ్వకుండా నీట్గా అనేది ఇటువైపు కూడా ఒక స్టిచ్ అనేది తీసుకుంటూ ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ అవుట్లైన్స్ అనేవి కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత మీకు ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏం చేయాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది వేసిన తర్వాత మీరు పర్ఫెక్ట్గా ఇక్కడ నుంచి అనేది ఈ షేప్ అనేది కంపల్సరీగా ఈజీగా అనేది ఇలా తిప్పేయాలి. తిప్పేసిన తర్వాత దీంట్లో రెండు రెండు జర్దోసి లోంగా నాట్స్ అనేవి వస్తాయన్నమాట దీంట్లోని. ఇది చాలా వాల్యుబుల్ వర్కే. కాకపోతే మీరు బుటీల రూపంలో వేస్తారా లేకపోతే ఆకుల్లాగా వేసుకుని ఒక బార్డర్ లాగా తయారు చేసుకుంటారా అనేది మీరు కుట్టే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. వేసేసే ముందు కొంచెం అనేది ఇటువైపు అనేది ఇలా అవుట్లైన్ అనేది లాగాలి.
లాగితే లోపల అనేది నాట్స్ అనేవి వస్తాయన్నమాట. ఆ నాట్స్ రావడానికి ఈ ప్లేస్ అన్నమాట ఇదంతా. ఓకేనా? ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే దీని మధ్యలోకి సేమ్ కలర్ అనేది యూజ్ చేసుకోవచ్చు. అంటే షేడ్ అనేది మీరు లాగారు కదా, అదే కలర్ అనేది యూజ్ చేయవచ్చు. లేదనుకుంటే మీరు ఆ మూడు మూడు ఆరు దారాలు అనేవి వేయాలి. ఇది ఫైవ్ నెంబర్ నీడిల్ అనమాట. దీంతో మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి తీసాను అనమాట. చివర్లో ముడి అనేది వేయాలి. ఆ దారాలు కలిపి వేసిన తర్వాత ఇక్కడ నుంచి చూడండి చూడండి ఇలా తీసిన తర్వాత సూదికి ఇలా అనేది చుట్టాలి. చుట్టిన తర్వాత మళ్ళీ అక్కడ అనేది నాట్ అనమాట. ఇది ఇది నాటు జస్ట్ నాట్స్ అనమాట. ఈ నాట్స్ అనేవి ఇలా వదిలేయాలి. చూడండి, ఇలా అనేది సూది పైకి తీసి ఇలా అనేది తిప్పి కరెక్ట్గా ఆ నాట్ అనేది అక్కడే సూది అనేది గుచ్చాలన్నమాట. ఎక్కడైతే తీసా తీసామో దాని పక్కనే గుచ్చేసిన తర్వాత చివరి దాకా తీసుకెళ్ళి ఇలా నాట్ అనేది ఇలా వదిలేయాలి. ఈ నాట్ అనేది వస్తుంది. మళ్ళీ అనేది దాని పక్కన అనేది ఒకటి సూది అనేది ఇలా ఇలా అనేది తిప్పి కరెక్ట్గా మళ్ళీ అక్కడే గుచ్చేసి కరెక్ట్గా ఆ దారం అనేది చివరి దాకా ఇలా వదిలే వరకు పట్టుకోవాలి. ఇలా అనేది సూది తీసిన తర్వాత కరెక్ట్గా ఇలా అనేది తిప్పేసి కరెక్ట్గా అక్కడ నాట్ అనేది వేయాలి. ఇవి నాట్స్ అన్నమాట. ఈ నాట్స్ అనేవి కంపల్సరీగా అనేది సూది తీసిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా అక్కడ అనేది ఒక్కసారి ఇలా సూది అనేది ఇలా తిప్పి నాట్ అనేది ప్రతిదీ కూడా నాట్స్ అనేవి నింపుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది పూర్తిగా చూసారా, ఒక లైన్ అంతా నింపేశాను. నింపేసిన తర్వాత వెనకాల అనేది కూడా ఒక లైన్ అనేది నింపుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ అనేది ఇలా తీయాలి. ఇలా అనేది తిప్పేసిన తర్వాత కరెక్ట్గా అక్కడ అనేది ఒకటి గుచ్చిన తర్వాత కరెక్ట్గా అనేది ఇక్కడ కూడా ఇలా నాట్ అనేది వదిలేయాలి. ఇలా అనేది నాట్ అనేది కరెక్ట్గా అక్కడే పర్ఫెక్ట్గా ఇలా నాట్ అనేది వదిలేయాలి. ఇలా తీసిన తర్వాత కరెక్ట్గా ఆ నాట్ అనేది అక్కడే అనేది వదిలేయాలి. ఇలాగే తీసి పైకి ఆ నాట్ అనేది రెండో లైన్ కూడా కంప్లీట్ అయిపోతుంది చూడండి. అయిపోయిన తర్వాత మూడో లైన్ చేసేస్తే పర్ఫెక్ట్గా పని అయిపోతుంది. మూడో లైన్ అనేది కంపల్సరీగా ఇలా అనేది పైకి తీసి ఇలా ఒక్కసారి తిప్పి కరెక్ట్గా అక్కడ అనేది గుచ్చేసి ఈ నాట్ అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసేసుకుంటూ ఈ నిండుగా అనేది వెళ్ళిపోవాలి. ఇలాగే అనేది కరెక్ట్గా ఈ నాట్స్ అనేవి నిండిపోయాయి చూసారా. ఇలా అనేది పూర్తిగా నింపేయాలన్నమాట. కానీ ఒకటి అనేది ఇక్కడ వేసేస్తే చివర్లో అది కూడా నిండిపోతుంది. ఇవి నాట్స్తో నింపేస్తే మధ్యలో ఇక నెక్స్ట్ వర్క్ ఏంటో నేను చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సూది అనేది టెన్ నెంబర్ నీడిల్ అనమాట. ఇది టెన్ నెంబర్ నీడిల్లో ఇక్కడ ముడి అనేది వేసుకోవాలి. రెండు దారాలు కాటన్ దారంతో కలిపి వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నుంచి కుట్టు అనేది కరెక్ట్గా ఇక్కడ నుంచి మీరు కరెక్ట్గా ఇలా తీయాలన్నమాట. సూది తీసిన తర్వాత చూడండి చూడండి ఇక్కడ జర్దోసి ముక్క అనేది ఉంది. ఇది కంపల్సరీగా ఏంటంటే ఈ జర్దోసి అనేది ఇలా వేల్లోకి అనేది ఇలా తీసుకొని కరెక్ట్గా అనేది ఈ సూదిలోకి ఇలా కిందకి తీసుకొచ్చేయాలి. కిందకి తీసుకొచ్చేస్తే ఇలా అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి అనేది ఇక్కడ సూదితో జస్ట్ అనేది ఇలా తిప్పాలన్నమాట. తిప్పేసి ఎక్కడ గుచ్చాలనేది అక్కడ గుచ్చేసి ఇలా లాగడమే. ఇలా జస్ట్ లాగితే చూడండి ఈ లొంగ నాట్ అనేది ఎంత ఈజీగా వర్క్ అనేది అయిపోతుందో. ఇలా అనేది చూడండి, ఈ లొంగ నాట్ అనేది ఫిక్స్ అయిపోయింది చూసారా, లాగంగానే ఫిక్స్ అయిపోయింది. మరొకటి అనేది చూడండి, చూడండి, ఇలా అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా ఎక్కడైతే లొంగా నాట్ వేయాలో అక్కడ అనేది ఇలా తిప్పామనుకోండి, కరెక్ట్గా ఆ లొంగా నాట్ అనేది ఇలా పడిపోతుంది అనమాట. పడిపోయినప్పుడు చూడండి ఎలా అనేది అయిపోయిందో చూసారా. ఇలా అనేది లొంగా నాట్స్ అనేవి అయిపోయాలి. అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా వేరే కలర్స్ అనేవి వస్తాయి, ఇటు పక్క ఈ పక్క. చూడండి చూడండి ఇలా అనేది కిందకి జరిపేసిన తర్వాత జర్దోసి కంపల్సరీగా ఇలా అనేది ఒకసారి ఒకసారి ఇలా తిప్పిన తర్వాత పర్ఫెక్ట్గా ఎక్కడైతే మీరు గుచ్చాలో అక్కడ గుచ్చేసి ఇలా అనేది తిప్పండి. తిప్పంగానే ఆ జర్దోసి అనేది బెండ్ అవుతుంది. అవ్వంగానే ఆ లొంగ నాట్ అనేది పర్ఫెక్ట్గా పడిపోతుంది అనమాట. అనేది కూడా పర్ఫెక్ట్గా అక్కడే గుచ్చేసి కరెక్ట్గా మళ్ళీ ఇలా తిప్పండి. ఇలా అనేది కరెక్ట్గా తిప్పి నెక్స్ట్ అనేది ఇలా వేసేసి ఇలా లాగడమే. లాగితే చూడండి పర్ఫెక్ట్గా అనేది ఆ లొంగ నాట్ అనేది సెటిల్ అయిపోతుంది. ఇలాగా సెటిల్ అయిపోతుంది అనమాట. ఇంకా ఈ పక్క కూడా సేమ్ అనేది సిచ్యువేషన్ అంతే. ఇక్కడ నుంచి మొదలుపెట్టి తీసి ఇలా అనేది తిప్పేసి జస్ట్ అనేది ఇక్కడ నుంచి ఇలా మొదలు పెట్టేసి ఇలా అంతా ఏంటంటే లొంగా నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా తిప్పడం, జస్ట్ అనేది అక్కడ అనేది సూది అనేది ఎక్కడ వేయాలో అక్కడ గుచ్చడం, ఇలా పైకి లాగడం, జస్ట్ అనేది ఇలా వదిలి ఇలా సూది అనేది చివరి దాకా ఇలా చూసుకుంటూ ఇలా వదులుకుంటూ వెళ్ళిపోవడమే. వెళ్ళిపోతే ఈ లొంగా నాట్స్ అనేది పర్ఫెక్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇక్కడ అనేది కూడా పర్ఫెక్ట్గా ఇలా అనేది తీయడమే. తీసి కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా అనేది కరెక్ట్గా ఇక్కడ అనేది వదిలేసి ఇలా టైట్గా లాగేయడమే. ఈ లొంగా నాట్స్ అనేవి ఇలా పడిపోతాయి. ఇంకా ఇక్కడ నుంచి ఏంటంటే మిగతా కలర్స్ అన్నీ వేసుకుంటూ మీరు నీట్గా ఇక్కడ నుంచి లొంగా నాట్స్ అనేవి అవుట్లైన్ వేయ వేయకూడదు. వేయకుండా ఇలా తీసి ఈ అవుట్లైన్ వేయకుండానే దాని మీదే ఇలా పెట్టి కరెక్ట్గా ఆ లొంగా నాట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఆ టైట్ అనేది చేసుకుంటూ ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా తిప్పేసి జస్ట్ ఆ లైన్ మీద ఇలా అనేది కరెక్ట్గా వేసి ఈ లొంగా నాట్ అనేది ఇలా తిప్పేసి కరెక్ట్గా ఆ ఆ లొంగా నాట్స్ అనేవి వేసుకుంటూ కరెక్ట్గా వెళ్ళిపోవడమే. ఇలా అనేది తిప్పి కరెక్ట్గా అక్కడే అనేది ఇలా గుచ్చేయడమే. గుచ్చేసి కరెక్ట్గా ఆ అవుట్లే కరెక్ట్గా లొంగ నాట్స్ అనేవి ఇలా వేసుకుంటూ ఇలా లాగుకుంటూ పూర్తిగా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి, ఇలా అనేది తిప్పి కరెక్ట్గా ఎక్కడైతే మీరు వేయాలనుకుంటున్నారో లైన్ మీద అలా అనేది లాగి పర్ఫెక్ట్గా ఆ లొంగ నాట్ అనేది ఇలా వదిలేయడమే. వదిలేస్తే ఆ లొంగ నాట్ పడిపోతుంది. ఇక్కడ ఏంటంటే లాస్ట్ ఫైనల్ అనేది ఇలా తిప్పిన తర్వాత కరెక్ట్గా అక్కడ అనేది ఇలా లాగితే చాలు. ఈ వేలుతో ఇలా లాగితే అది కంపల్సరీగా ఏంటంటే లొంగ నాట్ అనేది అయిపోతుంది. అలా లొంగ నాట్స్ అనేవి వేసుకుని వెళ్ళిన తర్వాత ఇక్కడ దాకా ఓకే, ఇక్కడ దాకా అయిపోయింది. కానీ లుక్ అనేది రాలేదు. ఆ లుక్ అనేది రావాలంటే ఏం చేయాలో చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే మెయిన్ ఏంటంటే ఇక్కడ కలర్ అనేది కనిపించాలి. మీరు వేరే కలర్ అయినా వేసుకోండి, నేను డార్క్ కలర్ అనేది వేస్తున్నాను అంతే. అర్థమైంది కదా, నేను డార్క్ కలర్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇలా అనేది అవుట్లైన్ అనేది వేసేస్తే ఒక లుక్ అనేది ఎక్సలెంట్ లుక్ అనేది వచ్చేస్తుంది. కానీ అవుట్లైన్ కంపల్సరీగా ప్రతి దానికి వేయండి, కానీ ఆ లుక్ అనేది వేరేగా ఉంటుంది అనమాట. అవుట్లైన్ వేసింది మీరు ఏ వర్క్ అయినా జరీది చేసినా ఒక అవుట్లైన్ అనేది కంపల్సరీగా దాని చుట్టూ అనేది వేసేయండి. వేసేయంగానే దాని లుక్ అనేది ఎలా ఉంటుందో మీరే ఒకసారి ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూస్తారు, కానీ చూడండి మీకు అర్థమవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇలాగే మీరు వన్ బై వన్ అనేది స్టెప్ బై స్టెప్ చేసుకోవచ్చు. చాలా ఈజీ వర్క్ అనమాట. కానీ ఇక్కడ బార్డర్ లాగా ఉంది, మీరు కూడా బార్డర్ లాగా ఆకులు వేసుకుని మీరు ఈ డిజైన్ అనేది గీసుకుని చక్కగా చేసుకోవచ్చు. చాలా ఈజీ వర్క్ అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి. Zardozi, patch work, cut work, ఫరీషా, ప్రతి వర్కులు కూడా fabric painting, Thanjavur painting, painting వేసిన తర్వాత మగ్గం వర్క్ చేయడం, ప్రతీది కూడా చాలా ఈజీగా నేర్చుకోవాలనుకుంటే ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. మగ్గం వర్క్ అనేది వన్ ఇయర్ ఆఫర్ అనేది కేవలం రెండు వేల రూపాయలకి వన్ ఇయర్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు పూర్తిగా మెటీరియల్ గురించి మరియు ఒక డిజైన్ వచ్చిన తర్వాత మీ దగ్గర దానికి ఎన్ని ఎంత తీసుకోవాలి ఆ అంచనాలు కూడా వచ్చేస్తాయి, అది కూడా సబ్జెక్ట్ ఉంది. దాంతోపాటు మీరే ఒక బ్లౌజ్ వస్తే వాళ్ళు మార్కింగ్ చేసుకుని చక్కగా దానికి డిజైన్ తయారు చేసుకుని వేసుకునేటట్లుగా ప్రతీది కూడా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది చేశామన్నమాట ఈ కోర్స్లో. మీరు ఈ కోర్స్లో అనేది కంప్లీట్గా మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు పూర్తిగా నేర్చుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ప్రతీది కూడా సూదులు అనేవి ఎలా సరి చేసుకోవాలి, సూదులు రెండు దారాలతో నడిచే సూదులు ఎలా నడుస్తాయి, ప్రతీది కూడా చాలా డీప్గా, ప్రతీది కూడా చాలా చక్కగా నెట్ అనేది ఎలా బిగించాలి, ప్రతీది చెప్పడం జరిగింది. ఆ కోర్స్ ఆఫర్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఆ యాప్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఎక్కడ ఉంది యాప్ అనేది కూడా పూర్తిగా చూపిస్తాను. చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో అనేది మీరు జాయిన్ అవ్వచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ three six. చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓకే చేశాను, వెరిఫికేషన్ చేశాను. ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి, మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది.
చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. అయిపోగానే మీరు కోర్సెస్లో వెళ్ళాలి. కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇలా కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ వన్ డబల్ నైన్ అని కనిపిస్తుంది చూసారా, వన్ త్రిబుల్ నైన్ అనేది కనిపిస్తుంది చూసారా. ఇది కోర్స్ అన్నమాట. ఇది హిందీ కోర్సు, దీని గురించి పట్టించుకోమాకండి. ఇది తెలుగు కోర్స్ అనేది ఇలా కోర్సులోకి మీరు చక్కగా వెళ్ళి ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ అనమాట. వన్ ఇయర్ వ్యాలిడిటీలో మీకు అన్ని వర్క్స్ వచ్చేస్తాయి, హ్యాండ్ వర్క్స్ ప్రతి వర్క్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. అసలు దీంట్లో మీకు ఏమేం వర్కులు ఉంటాయో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మీకు ఎలా అనేది మీరు ఇది చూడండి, ఇలాగే మీరు వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది కొట్టి తర్వాత స్మాల్ లెటర్ తర్వాత ఆర్ఐ అనేది కొట్టి తర్వాత అనేది మగ్గం వర్క్ అని చెప్పి ఇలాగే టైప్ చేయాలి. ఎలా పైన కనిపిస్తుంది చూడండి, చూపిస్తున్నాను. ఇలా ఆర్ఈ వర్క్ అని చెప్పి టైప్ చేయాలి. ఏఆర్ చూసారా, ఇక్కడ మీకు చూడండి, ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ ఒకటి, తర్వాత రెండో లెటర్ అనేది స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది చేసిన తర్వాత గ్యాప్ అనేది ఇచ్చి డబ్ల్యూఓఆర్కే అని చెప్పి టైప్ చేయాలి. చేయంగానే మీరు ఇలా సెర్చ్ చేయంగానే ప్లే స్టోర్లో ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. నేను డౌన్లోడ్ చేసుకున్నాను, ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి. చేయంగానే ఇక్కడ మీకు కోర్సెస్ అని వస్తాయి. నేను ఈ కో ఈ కోర్స్ అనేది ఇది రెండు వేల రూపాయలు అనమాట. అంటే ఒక రూపాయి తక్కువ రెండు రెండు వేల రూపాయలు, వన్ త్రిబుల్ నైన్ అనేది ఈ కోర్సు. ఈ కోర్సులోకి అనేది ఇలా వెళ్ళిపోవాలి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రికార్డెడ్లోకి వెళ్ళాలి. రికార్డెడ్స్ అని ఉంటాయి చూసారా, అక్కడ పైన వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు ప్రతిదీ కూడా ఉంటుందన్నమాట. డౌట్స్ ఉంటాయి, hand works, hand work practice, zardozi ఎలా అనేది, అసలు స్పెషల్ వర్క్స్ అని చెప్పి, మగ్గం వర్క్స్ అని చెప్పి, స్పెషల్ అన్నీ మీకు లగ్జరీ వర్క్స్ అని చెప్పి చాలా రకాలనే వర్క్స్ అనేవి ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ పెయింటింగ్ అనేది ఉంది చూసారా. ఈ పెయింటింగ్ కోర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది ప్రతిదీ కూడా నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేయాలనేది కూడా ఈ కోర్సులో చూపించాము. ప్రతిదీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది నేను పెయింటింగ్ కోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ తీసుకోండి. అంటే మీకు నెట్ అనేది తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ తీసుకోండి. తీసుకుని ఇలా ఓపెన్ చేయండి.
My dear friends, ఈ క్లాస్ అనేది సిక్స్త్ క్లాస్ అన్నమాట.
చేయంగానే ఇక్కడ ఇలా చేసుకుంటే ఇలా చేసుకుంటే ఫుల్ పెద్దదైపోతుంది.
ఫైవ్ నుంచి ఫోర్, ఫైవ్, సిక్స్ ఈ నంబర్స్ అనేవి పెద్ద బ్రష్లు ఉంటాయి. ఈ పెద్ద బ్రష్లు ఏంటంటే చూసారుగా, ఈ బ్రష్ అనేది చాలా పెద్దది ఉంటుంది ఈ మూత అనేది.
చూడండి చూడండి ఇలా పెద్దదైపోతుంది.
కానీ ఈ బ్రష్తో కూడా ఏం ఏ ఎలా వర్క్ చేస్తారు అనేది ఏంటంటే దీంట్లో ఒక
ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి,
ఇది ఇంకో కలర్ అనేది ఒక అంటే ఒక బ్రష్ లో రెండు రెండు వైపులు కూడా ఒక్కొక్క కలర్ అనేది ఉంది.
చూడండి
తర్వాత ఏం చే
చూడండి చూడండి ఇక్కడ చూసారా
బుటీస్ అన్నమాట ఇవి. ఇలా మూడు మూడు కొంచెం ఇటు చూడండి, ఒకటి ఇలా ఒకటి అంటే ఒక బుటీ అన్నమాట.
చూసారా ప్రతిదీ కూడా నీట్గా నీట్గా నేర్పించడం జరుగుతుంది.
అంటే ఒక నార్మల్
మళ్ళీ మీరు ఇలా కావాలనుకుంటే ఇంకా మంచి క్వాలిటీ పెట్టుకోవాలంటే ఈ ఫస్ట్ క్వాలిటీ పెట్టుకోండి. నెట్ అనేది తొందరగా అయిపోతుంది.
ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి, గ్లాస్ ఫైవ్ అన్నమాట పెయింటింగ్ లో.
ఇలా ఇక్కడ అనేది పెద్ద చేసుకోవాలి.
ఇప్పుడు మీ పెయింటింగ్ అనేది స్ట్రోక్ పెయింటింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు అంతా తుడుచుకుని
చూడండి, ప్రతిదీ కూడా మీకు నీట్గా నేర్పిస్తాము.
అలా ఒక షేడ్ అనేది మీరు గ్రీన్ కలర్ అనేది యూస్ డ్రాప్ అనేది ఇలా నిండుగా ఈ ఫ్లవర్ లో మధ్యలో వేసేయండి.
ప్రతిదీ కూడా చాలా ఈజీ ఈజీగా మీకు ఈ కోర్స్ నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించామన్నమాట. ఈ క్వాలిటీ అనేది కావాలనుకుంటే ఏ క్వాలిటీ కావాలో
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గ్లాస్ అనేది ఏంటంటే జాగ్రత్తగా ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత చూడండి.
చూడండి.
చూశారు కదా, ఇందాక ఉన్నట్లు కూడా మీరు చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు.
మగ్గం వర్క్ కూడా
ఇలా రకాలుగా కూడా మీరు వర్క్ అనేది పెంచుకోవచ్చు. చూశారు కదా, మగ్గం వర్క్ అనేది కూడా పెయింటింగ్ అనేది కలిస్తే ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు పెయింటింగ్ చేసి. ఇలాంటి కోర్సే కాకుండా తంజావూర్ పెయింటింగ్ కూడా వస్తుంది దీంట్లో.
ఇందాక ఉన్నట్లు అయితే మీకు
ఈ కోర్సులో తంజావూర్ పెయింటింగ్ కూడా రాబోతుంది కొన్ని రోజుల్లో. ఇలా మీకు వీడియోస్ అనేవి చేతిలోనే ఉంటాయి, మీ చేతిలోనే. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది ఈ కోర్స్ అనేది చూసుకోవచ్చు. Okay my dear friends, one one triple నైన్కి ఈ కోర్స్ అనేది వస్తుంది. పూర్తిగా మీరు బై చేసుకుని చక్కగా ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు ఫాలో అవుతే మీకు ఎన్నో వర్క్స్ అనేవి రావడమే కాకుండా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ నీడిల్స్ గురించి అనేది ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా అసలు మెజర్మెంట్స్, వీడియోస్ అనేవి నీడిల్స్ గురించి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. మీరు చక్కగా సక్సెస్ఫుల్గా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు ఈ యాప్ ద్వారా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఏదైనా డౌట్ ఉంటే కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, ఆ ఆ నెంబర్కి కూడా కాల్ చేయవచ్చు.
అందరికీ యూజ్ అయ్యే మెజర్మెంట్ అన్నమాట.
ఇది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చూపించామన్నమాట. మెజర్మెంట్స్ అనే వీడియోస్ అన్నమాట ఇవన్నీ. ఇక్కడ వచ్చి నీడిల్స్ అనమాట. నీడిల్స్ అనేది ఇక్కడ మీకు ఏది కావాలంటే అది అనేది మీరు చక్కగా ప్రతి నీడిల్ని కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చేసాం. ఏ నీడిల్ ఎలా పనిచేస్తుంది, అసలు ఏంటి, అన్ని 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 ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా గమనించండి. ఇది కానీ ఈ రెండు అనేది జర్దోసి పూసలకు సంబంధించి.
ఇలా మీకు వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. ఇవన్నీ మీకు వీడియోలో చే చేతిలోనే ఉంటాయి. చూడండి, ఇక్కడ మీరు యాప్ తీసుకున్న తర్వాత మై పర్చేస్లోకి వెళ్ళి ఇక్కడ వ్యూ అని ఉంటుంది. వ్యూ కోర్స్ అని దాంట్లో వెళ్ళిపోయి రికార్డెడ్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోగానే మీకు ఈ క్లాసెస్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఓకే my dear friends, ఇది ఆఫర్ అనేది బెస్ట్ ఆఫర్ అనమాట. కేవలం వన్ త్రిబుల్ నైన్కి ఈ యాప్ అంతా మీ చేతిలో వచ్చేస్తుంది వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఏదైనా డౌట్స్ ఉంటే చివరిలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము.